హాయ్ అండి, నేనైతే కర్బూజకాయ కట్ చేస్తున్నాను. మీరైతే ఎలా కట్ చేస్తారు? నేనైతే ఈ విధంగా కట్ చేస్తాను. ముందుగా శుభ్రంగా కడిగి ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. చూడండి, ఇది నేనైతే రౌండ్ది కాదు, పొడుగు పొడుగ్గా ఉంటుంది కదా, ఆ కాయ తీసుకున్నాను. తర్వాత దాంట్లో ఉండే విత్తనాలు ఉంటాయి కదా, అవన్నీ ఇలా తీసేసుకోవాలి. మీకైతే స్పూన్తో కావాలంటే స్పూన్తో తీసుకోవచ్చు, లేదంటే చేత్తోనైనా తీసుకోవచ్చు. చేత్తో తీసుకున్నా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇలా అంతా తీసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో టీ వడగట్టేది స్టెయినర్ ఏదైనా కానీ, పెద్దది కానీ జ్యూస్ది కానీ ఏదైనా సరే, నేనైతే కొన్ని విత్తనాలు ఉన్నాయనేసి చిన్నది టీ ఫిల్టర్ తీసుకున్నాను. ఇలా స్టెయినర్లో ఆ జ్యూస్ అంతా వడగట్టేసుకుంటే ఇది కూడా చాలా మంచిది. ఇంకా దీన్ని ఇప్పుడు నేనైతే పొడుక్కాయ కట్ చేస్తున్నాను కదా, దాన్ని హాఫ్ కట్ చేసుకొని ఇలా పీసెస్గా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మనము ఇలానే తొక్కతో ఇవి కట్ చేసి ఇచ్చినామంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నామంటే ఈజీగా తినేసేయచ్చు. మనం కూడా టీవీ చూసుకుంటూ అలా పని చేసుకుంటూ కూడా తినేసేయచ్చు ఒక స్పూన్ తోటి. చూడండి, ఇలా అన్ని ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా మనం నీట్గా కట్ చేసుకున్నామంటే పండుని తినడానికి కూడా మనకు ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. పిల్లల్ని కూడా మనం ఎక్కువ రిక్వెస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా తినమంటే తినేసేస్తారు, టీవీ చూసుకుంటూనో చదువుకుంటూనో ఇలా. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం కింద ఫస్ట్ జ్యూస్ ఉండింది కదా, అందుకోసమని ఇలా అనేసినామంటే మొత్తం కలిసిపోతాయి అన్నమాట. ముక్కలు కూడా జ్యూసీ జ్యూసీగా అయిపోతాయి. తినడానికి కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవైతే చాలా తీయగా ఉన్నాయండి. నేనైతే నాకైతే బాగా నచ్చినాయి. ఇది మామూలుగా వేడి చేస్తుంది అలా అంటుంటారు కదా, అలా ఏం కాదండి. మనకు ఏ సీజన్లో ఏ ఫ్రూట్స్ దొరుకుతాయి అవి తినేసేయాలి. నేనైతే తిన్నాను, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా కట్ చేసుకొని మనం వంట చేసుకుంటూ కానీ ఏ విధంగా అయినా తినేసేయచ్చు.